రాష్ట్రంలో గంజాయి దందా రోజురోజుకు పెరిగిపోతోంది. అరకు, వైజాగ్ల నుంచి గంజాయి, ముంబై, గోవా, రాజస్థాన్ల నుంచి సింథటిక్ డ్రగ్స్ ని రాష్ట్రానికి తీసుకువస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మాదక ద్రవ్యాల కేసుల్లో అరెస్టైన నిందితులు జైలుకి వెళ్లి వచ్చిన తర్వాత తిరిగి మళ్లీ అదే దందా చేస్తున్నారు. డ్రగ్స్, గంజాయి అమ్మకాల్లో పట్టుబడి జైలుకు వెళ్లినా మళ్లీ అదే బిజినెస్ చేయడానికి కారణం తక్కువ సమయంలో లక్షల్లో డబ్బులు సంపాదించడమే అంటున్నారు పోలీసులు. ఒకవేళ పోలీసులకు దొరికితే తాము సంపాదించిన డబ్బుతో బెయిల్ తెచ్చుకుని మళ్లీ దందా చేయొచ్చనే ధీమా నిందితుల్లో ఉంది. దీంతో పోలీసులు ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది స్మగ్లర్స్ ని అరెస్ట్ చేసి జైలుకు పంపినా ఫలితం లేకుండా పోతోంది. ఇలాంటి కేసులు ఈ మధ్య కాలంలో ఎక్కువగా నమోదవుతుండటంతో కఠిన చట్టాలు అమలు చేసేందుకు పోలీసులు ప్లాన్లు చేస్తున్నారు. ఇప్పటికే డ్రగ్స్ సప్లై చేస్తున్న నిందితులు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఎన్నిసార్లు జైలుకు వెళ్లారన్న డేటాను సేకరిస్తున్నారు పోలీసులు. గంజాయి దందాకు ముందు ఏం చేసేవారు, బిజినెస్ లోకి దిగాక ఎన్ని ఆస్తులు సంపాదించారు, బినామీ పేర్లతో ఉన్న ఆస్తులతో కూడిన రిపోర్టు సిద్ధం చేస్తున్నారు. ప్రాపర్టీ సీజ్ చేసి కోర్టులకు డీటెయిల్స్ అందిస్తున్నారు. స్థానిక కోర్టుల అనుమతితో smuggling and foreign exchange manipulating act proposals సిద్ధం చేస్తున్నారు. ఈ యాక్ట్ ప్రకారం అక్రమంగా సంపాదించిన డబ్బుతో బిల్డింగ్స్, భూములు, ఖరీదైన కార్లు పెట్టుబడులు పెడితే వాటిని జప్తు చేస్తారు. గంజాయి కేసులో అరెస్ట్ అయిన మహబూబాబాద్ జిల్లాకు చెందిన వీరన్న, సైబరాబాద్ నానక్రామ్ గూడలోని మరో గంజాయి సప్లయర్ గౌతమ్ సింగ్ ఫ్యామిలీకి సంబంధించిన ఎనిమిది కోట్లు సీజ్ చేశారు టీఎస్ నాబ్ పోలీసులు. కేసు వివరాలు, ఆస్తుల డాక్యుమెంట్లను చెన్నైలోని సెంట్రల్ ఆఫీస్ కి పంపించారు. విచారణలో గంజాయి దందాలో ఆస్తులు సంపాదించినట్లు తేలితే ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్తాయి. దీంతో సఫెమా యాక్ట్ ని అమలు చేసేందుకు చెన్నైలోని సౌత్ ఇండియా సఫెమా కాంపిటెంట్ అథారిటీకి కేసు వివరాలు పంపుతున్నారు పోలీసులు. రాష్ట్రంలోకి డ్రగ్స్ తీసుకొచ్చే వారిపై అన్ని రకాల కేసులు పెట్టి శిక్షలు పడేలా చూస్తామంటున్నారు పోలీసులు.